హాయ్ ఎవ్రీవన్, మీకు ఒక చిన్న విషయాన్ని చెప్పి నేను క్లాస్ స్టార్ట్ చేస్తాను. పూర్వకాలంలో రాజుగారు ఏమైనా ఆజ్ఞాపిస్తే దానికి వ్యతిరేకంగా పౌరులు వ్యతిరేకిస్తే పనిష్మెంట్ ఎలా ఉండేదంటే, రాజభటులు వచ్చి వాళ్ళ శిరస్సును ఖండించడం, లేకపోతే కాళ్ళు చేతులు ఖండించడం, ఇలా సివియర్ పనిష్మెంట్స్ ఇస్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు రోజులు మారాయి. గవర్నమెంట్ మనకి ఏమైనా అగెనిస్ట్గా రూల్స్ పాస్ చేస్తే ప్రజాస్వామ్యం అనే పేరుతో మనం ధర్నాలు అవి చేస్తూ ఉన్నాం. దాని గురించి నేనే కామెంట్ చేయను. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ గవర్నమెంట్ కొన్ని మనకి రూల్స్ పాస్ చేసింది. లాక్డౌన్, బయటికి ఎవరు రాకూడదు, తిరగకూడదు, వైరస్ స్ప్రెడ్ అవుతుందని కొన్ని రూల్స్ అయితే పాస్ చేసింది. అవి మనం మన గురించి, మన దేశ రక్షణ గురించి తప్పకుండా పాటించాలి. వాటిని అధిగమించి మనం బయట విచ్చలవిడిగా తిరగకూడదు. చాలామంది ఇప్పుడు పోలీసులు దండం దండం పెట్టి ఇంకా వాళ్ళకి హారతిచ్చి బొట్టు పెట్టి ఎన్ని చెప్పినా ఎన్ని ప్రయత్నాలు చేసినా జనాలు బయటకు వచ్చి విచ్చలవిడిగా తిరగడం జరుగుతుంది. దానివల్ల మనకి చాలా చాలా ప్రమాదం పొంచి ఉంది. దేశానికే కాదు ప్రపంచానికే పెద్ద పెను ప్రమాదం రానుంది. అలాగే మనం వర్క్ స్ట్రెస్తో మనకు వర్క్ లోడ్ ఎక్కువైపోయినప్పుడు ఎన్నోసార్లు మనం అనుకున్నాం ఏమని, ప్రశాంతంగా ఒక పది రోజులు ఇంట్లో ఉంటే బాగుండు, మనకు నచ్చిన పని చేసుకుంటే బాగుండు అని ఎన్నోసార్లు మనం అనుకున్నాం. అదే ఇది అనుకొని మనం ఇంట్లో హ్యాపీగా ఉందాం, బయటికి వెళ్లకుండా గవర్నమెంట్కి సహకరిద్దాం. ఈరోజు మన వీడియోలో ప్రజెంట్ టెన్స్లో first sub division simple present tense గురించి డీటెయిల్డ్గా తెలుసుకుందాం. అలాగే ఈ సింపుల్ ప్రజెంట్ టెన్స్ని పాజిటివ్ సెంటెన్సెస్లో, నెగిటివ్ సెంటెన్సెస్లో, అలాగే ఇంట్రాగేటివ్ సెంటెన్సెస్లో ఎలా యూజ్ చేయాలి అనేది మీకు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. So let's get started the video. మనకి త్రీ మెయిన్ tenses ఉన్నాయి కదా. Again these three main tenses subdivided into four four parts. Overall we have twelve tenses. ఈరోజు మనం క్లాస్లో ప్రజెంట్ టెన్స్ గురించి తెలుసుకుందాం. ప్రజెంట్ టెన్స్లో four sub divisions. First one simple present, simple present tense, present continuous, present perfect, present perfect continuous. So first మనం సింపుల్ ప్రజెంట్ టెన్స్ గురించి తెలుసుకుందాం. ఏంటి ఈ simple present tense? Simple present tense structure ఏంటంటే subject plus V one plus S or E S plus rest of the sentence. Rest of the sentence అంటే మిగిలిన సబ్జెక్ట్, మిగిలిన సెంటెన్స్ అంటే ఆబ్జెక్ట్ అని చెప్పొచ్చు, కానీ ఆబ్జెక్ట్ ప్రతి సెంటెన్స్కి ఉండదు కాబట్టి మిగిలిన సెంటెన్స్. ఇప్పుడు దీని గురించి డీటెయిల్గా తెలుసుకుందాం.
ప్రజెంట్ టెన్స్ ప్రజెంట్ టెన్స్లో మనకి ఫోర్ సబ్ డివిజన్స్ ఉంటాయి కదా. First one simple present tense. దాని స్ట్రక్చర్ ఏంటంటే సబ్జెక్ట్ ప్లస్ వెర్బ్ వన్ అంటే base verb plus S or E S. ఈ ఎస్ఆర్ఈఎస్ ఎప్పుడంటే థర్డ్ పర్సన్ సింగ్యులర్ సబ్జెక్ట్గా వచ్చినప్పుడు వెర్బ్కి ఎస్ఆర్ఈఎస్ యాడ్ అవుతుంది plus rest of the sentence.
ఈ టెన్స్ ఎప్పుడు యూజ్ చేస్తాం? It expresses daily actions, habitual actions, general truths, hobbies, customs అంటే ఆచారాలు. డైలీ యాక్షన్స్ అంటే ప్రతిరోజు చేసే పనులు, హబిచువల్ అలవాటుగా చేసే పనులు అంటే weekly once, twice, monthly once, thrice, yearly once అలా మనం అది అలవాటుగా చేయాలి. అది సంవత్సరానికి ఒకసారైనా, రెండుసార్లు అయినా, వారానికి ఒకసారైనా, రోజు అయినా అలవాటుగా చేసే పనులు అన్నీ కూడా హబిచువల్ యాక్షన్స్. అలాగే జనరల్ ట్రూత్స్, యూనివర్సల్ ట్రూత్స్ అని కూడా అంటాం వీటిని. నిత్య సత్యాలు, the sun rises in the east, ఇలాంటివి ఇలాంటివి చెప్పే సందర్భంలో కూడా సింపుల్ ప్రజెంట్ టెన్స్ని యూజ్ చేస్తాం. అలాగే కస్టమ్స్, ఆచారాల గురించి కూడా ఈ టెన్స్లో చెప్తాం. హాబీస్, మన హాబీస్, ప్రతిరోజు చేసే హాబీస్ అంటే హాబీస్ అంటే మనకున్న అలవాట్లు, ఆ అలవాట్లు కూడా ఈ టెన్స్లో చెప్తాం. ఇప్పుడు ఈ టెన్స్ గురించి డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఇప్పుడు ఈ టెన్స్లో స్ట్రక్చర్ ప్రకారం సెంటెన్సెస్ ఫ్రేమ్ చేద్దాం. చూడండి, అక్కడ I, we, you, they వచ్చినప్పుడు వి వన్ వస్తుంది. అలా కాకుండా third person singular he, she, it వచ్చినప్పుడు వెర్బ్కి ఎస్ are ES add అవుతుంది. అంటే write plus S writes, go plus E S goes. అంటే కొన్ని వెర్బ్స్కి ఎస్, కొన్ని వెర్బ్స్కి ఈఎస్. అక్కడ పర్సన్స్ చూడండి, I, we, first person singular I, plural we. అలాగే second person singular you, plural also you. Singular plus plural U A వస్తుంది. Next third person plural they, third person singular he, she, it. He, she, it third person singular అయితే దే అనేది ప్లూరల్ అవుతుంది. అక్కడ థర్డ్ పర్సన్ సింగులర్ సబ్జెక్ట్గా వచ్చినప్పుడు వెర్బ్కి ఎస్ are ES add అవుతుంది. అదొక్కటి తెలుసుకుంటే చాలు. ఆల్ సబ్జెక్ట్స్కి వి వన్ మాత్రం యూస్ చేస్తారు. I go to temple everyday, we go to temple everyday, ఇలా వి వన్ మాత్రమే వస్తుంది అన్ని సబ్జెక్ట్స్కి, except third person singular he, she, it. అలాగే names Raju, Ramu, my father, my brother ఇలా. అప్పుడు వెర్బ్కి థర్డ్ పర్సన్ సింగులర్ వచ్చినప్పుడు సబ్జెక్ట్లో వెర్బ్కి ఎస్ఆర్ ఈఎస్ యాడ్ అవుతుంది. థర్డ్ పర్సన్ సింగులర్ సబ్జెక్టుగా వచ్చినప్పుడు మాత్రమే వెర్బ్కి ఎస్ఆర్ ఈఎస్ యాడ్ అవుతుంది. అది కూడా సింపుల్ ప్రజెంట్ టెన్స్లో మాత్రమే. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. అక్కడ చూడండి examples. I go to temple every day, we go to temple every day, you go to temple every day, they go to temple every day. He goes to temple, she goes to temple, it goes to temple, my father goes to temple, my sister goes to temple, my mother goes to temple ఇలా.
ఇప్పుడు మరికొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం, మీకు బాగా అర్థమవుతుంది.
మీకు బాగా అర్థమవుతుందని ఒకే వెర్బ్ ఫామ్ తీసుకున్నాను. I pray to God every day. నేను ప్రతిరోజు దేవుడికి దేవుడిని ప్రార్థిస్తాను. అలాగే అక్కడ షీ వచ్చింది చూడండి, third person singular. She prays, she prays to God every day అంటే వెర్బ్కి ఎస్ యాడ్ అయింది. We pray to God, they pray to God. ఇవి డైలీ యాక్షన్స్, ప్రతిరోజు జరిగే పనులు. ఇవి సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఇలా చెప్తాం. నెక్స్ట్ హ్యాబిచువల్ యాక్షన్స్కి సంబంధించిన ఎగ్జాంపుల్స్ చూద్దాం. I watch movies frequently అంటే నేను తరచుగా సినిమాలు చూస్తూ ఉంటాను. అక్కడ షీ అనే సబ్జెక్ట్ వాడినప్పుడు she watches, she watches movies frequently. అక్కడ వాచ్ అనే వెర్బ్కి ఈఎస్ యాడ్ అయింది చూడండి. కొన్ని వెబ్ ఫామ్స్కి ఎస్ యాడ్ అవుతుంది, కొన్ని వెబ్ ఫామ్స్కి ఈఎస్ యాడ్ అవుతుంది. They watch movies frequently. ఇలా ఈ డిఫరెన్సెస్ మీరు ఫైండ్ అవుట్ చేయాలి. మీరు ఓన్గా కొన్ని ఎగ్జాంపుల్స్ ట్రై చేస్తే ఇవి గుర్తుండిపోతాయి చక్కగా. Next general truths. General truths, universal truths ఒకటే. అవి నిత్య సత్యాలు అంటారు. The sun rises in the east. ఇవి ప్రతిరోజు జరిగే పనులు, అంటే ఇవి జరుగుతూ ఉండే పనులు నిత్య సత్యాల్లోకి వస్తాయి. ఇవి కూడా మనం సింపుల్ ప్రజెంట్ టెన్స్లో చెప్తాం. ఇంకా కొన్ని గుర్తుకు పెట్టుకోవాల్సిన విషయాలు చూడండి. ఈ యాడ్వర్బ్స్ని మనం వాడతాం ఎక్కువగా ఈ టెన్స్లో. Always, often, rarely, generally, usual usually, commonly. ఈ యాడ్వర్బ్స్ని మనం ఈ సింపుల్ పాస్ట్ టెన్స్లో యూస్ చేస్తాం. మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, ఈ వర్డ్స్ ఉంటే గనక అవి ఖచ్చితంగా సింపుల్ ప్రజెంట్ టెన్స్ అని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ నేను కొన్ని మాత్రమే ఎగ్జాంపుల్స్ ఇచ్చాను, ఇంకా చాలా ఉంటాయి ఇలాంటి యాడ్వర్బ్స్.
ఇప్పుడు ఈ సింపుల్ ప్రజెంట్ టెన్స్ నెగిటివ్లో ఎలా యూస్ చేయాలో చూద్దాం. నెగి నెగిటివ్ సెంటెన్సెస్ ఎలా ఫ్రేమ్ చేయాలో చూద్దాం. చూడండి, ఇక్కడ అన్ని సబ్జెక్టులు ఉన్నాయి కదా. I, we, you, they సబ్జెక్ట్స్గా వచ్చినప్పుడు do not use చేస్తే సరిపోతుంది. కానీ third person singular he, she, it, అలాగే names Ramu, Raju, my brother, my sister అలా వచ్చినప్పుడు డస్ not use చేయాలి. He, she, it remaining all సబ్జెక్ట్స్కి do not. ఇలా థర్డ్ పర్సన్ సింగులర్ వచ్చినప్పుడు డస్ not. Next verb ఎలా వస్తుంది చూడండి. అక్కడ I do not go to temple everyday, నేను ప్రతిరోజు గుడికి వెళ్ళను. We do not go to temple, you do not, they do not ఇలా వస్తుంది. కానీ he she it వచ్చేసరికి డస్ not అంటే do plus E S, does not. నెగిటివ్లో sentence quote చేసినప్పుడు డస్ not అని యూజ్ చేయాలి. He does not go to temple everyday, అతడు రోజు గుడికి వెళ్ళడు. She does not, it does not, my friend does not, my father does not. మళ్ళీ అక్కడికి వెర్బ్
యాజ్ యూజువల్ బేస్ వెర్బ్ మాత్రమే యూజ్ చేయాలి. గో అనే వెర్బ్ మాత్రం ఉంచేయాలి. మళ్ళీ గోస్ యూజ్ యూజ్ చేయకూడదు, ఎందుకంటే ఆల్రెడీ మనం అక్కడ డస్ యూజ్ చేసాం కాబట్టి గో అలాగే ఉంచేయాలి. గోకి మళ్ళీ ఈఎస్ యాడ్ చేయకూడదు. Does not go, does not go to temple every day అనాలి, కానీ does not goes to temple అనకూడదు. I I go to temple, she goes to temple. I do not go to temple, she does not go to temple, ఇలా చెప్పాలి.
ఈ సింపుల్ ప్రజెంట్లో నెగిటివ్ సెంటెన్సెస్ మరికొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. I do not play cricket every day. He does not play. అక్కడ చూడాలి మీరు, హీ వచ్చింది కాబట్టి డస్ not use చేయాలి he she it వచ్చినప్పుడు. ఇంకా Sita does not, my mother does not, my sister does not, my friend does not, they do not play cricket every day. ఇలా he she it names వచ్చినప్పుడు డస్ not use చేయాలి. మళ్ళీ అక్కడ వెర్బ్ ఫామ్ బేస్ వెర్బ్ మాత్రమే ఉండిపోతుంది. He does not place అనకూడదు అనకూడదు he does not play అనాలి, ఎందుకంటే ఆల్రెడీ డూకి ఎస్ ఈఎస్ యాడ్ అయింది కాబట్టి. ఇప్పుడు ఇంటరాగేటివ్ సెంటెన్స్ అంటే క్వశ్చన్ ఎలా అడగాలి సింపుల్ ప్రజెంట్ టెన్స్లో చూద్దాం. I, we, you, they సబ్జెక్ట్స్కి do use చేస్తాం. He, she, ఇట్కి does. Do I go to temple every day, do we go to temple every day అంటే మన మీద మనం క్వశ్చన్ చేసుకున్నప్పుడు నేను వెళ్తానా, మనం వెళ్తా మనం వెళ్తామా, నువ్వు వెళ్తావా. Do you go to temple every day, నువ్వు వెళ్తావా. Do they go to temple every day, వారు వెళ్తారా ప్రతిరోజు. అలాగే he she it వచ్చినప్పుడు does. Does he go to temple every day, అతను ప్రతిరోజు గుడికి వెళ్తాడా, ఆమె ప్రతిరోజు గుడికి వెళ్తుందా, ఇట్ అది ప్రతిరోజు గుడికి వెళ్తుందా. అలా he she it. ఇంకా నేమ్స్ వచ్చినప్పుడు అని చెప్పాను, రాము, రాజు, ఫాదర్, మదర్, అలా సింగిల్ నేమ్స్, సింగిల్ రిలేషన్షిప్ ఉన్న ఆంటీ, అంకుల్ ఇలాంటివి వచ్చినప్పుడు డస్ యూజ్ చేస్తాము. వాటిని థర్డ్ పర్సన్ సింగులర్స్ అంటారు కదా, అవి వచ్చినప్పుడు డస్ యూజ్ చేస్తాము. డస్ he. మళ్ళీ అక్కడ గోస్ యూజ్ చేయకూడదు, గో వి వన్ మాత్రమే ఉండాలి, ఎందుకంటే ఆల్రెడీ అక్కడ do plus ES does అయింది కాబట్టి. సో ఇలా క్వశ్చన్స్ ఫ్రేమ్ చేస్తాం సింపుల్ ప్రజెంట్ టెన్స్లో.
ఇప్పుడు మరికొన్ని ఇంట్రాగేటివ్ సెంటెన్సెస్ అంటే సింపుల్ ప్రజెంట్ టెన్స్లో క్వశ్చన్స్ ఎలా ఫ్రేమ్ చేయాలో చూద్దాం. Do you play chess? Does she play chess? Do they play chess? అంటే థర్డ్ పర్సన్ సింగులర్కి మాత్రమే డస్ యూస్ చేస్తాం, రిమైనింగ్ ఆల్ సబ్జెక్ట్స్కి do use చేస్తాం. అక్కడ డస్ తర్వాత సబ్జెక్ట్ వచ్చింది కదా, ఆ వెర్బ్కి మళ్ళీ ఎస్ యాడ్ అవ్వదు. డస్ she play అనాలి కానీ డస్ she place అనకూడదు. Does she play chess? Does she go to temple every day? అలా.
Does your mother play chess? Does your friend play cricket? ఇలా అడగాలి. ఇప్పుడు మరికొన్ని ఎగ్జాంపుల్స్. ఇవి నెగిటివ్లో చెప్పాలి. నేను ఆడను, తను ఆడదు, వాళ్ళు ఆడరు అని చెప్పాలి. I do not play or I don't play. She does not play or she doesn't play. They do not play chess. ఇలా not use చేసి నెగిటివ్లో చెప్పాలి. He, she, ఇట్కి డస్ not వస్తుంది. రిమైనింగ్ ఆల్ సబ్జెక్ట్స్కి do not వస్తుంది. Does he smoke cigarettes? Does Radha sing songs? ఇలా అడగాలి. ఆన్సర్లో yes, she sings songs. Yes, she plays cricket. ఇలా చెప్పాలి. ఇప్పుడు డబ్ల్యూహెచ్ వర్డ్స్ యూస్ చేసి సింపుల్ ప్రజెంట్ టెన్స్లో క్వశ్చన్స్ ఎలా ఫ్రేమ్ చేయాలో చూద్దాం. మనకి డబ్ల్యూహెచ్ వర్డ్స్ ఉన్నాయి కదా, who, whose, what, which, where, when, why, etcetera. ఇప్పుడు చూడండి, క్వశ్చన్ ఫ్రేమ్ చేద్దాం. What do you take every day? Where does she go every day? ఇలా మనం నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఫ్రేమ్ చేసుకుంటే మనం మాట్లాడేటప్పుడు యూజ్ చేయొచ్చు. అక్కడ ఉన్న స్ట్రక్చర్ ప్రకారం మీరు కొన్ని క్వశ్చన్స్ ఫ్రేమ్ చేయండి. అక్కడ చూడండి structure W H word plus do or does plus subject plus V one plus rest of the sentence. దీని ప్రకారం మీరు కొన్ని క్వశ్చన్స్ ఫ్రేమ్ చేయండి.
తెలుసుకున్నారు కదా సింపుల్ ప్రజెంట్ టెన్స్ గురించి. నెక్స్ట్ మరొక టాపిక్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching this video.